Jwala news YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
Janajwala News ఘనంగా కీ శే కొరగంజి భ్రమరాంబ 56వ జయంతి వేడుకలు 21 గురువారం ఆగస్టు 25న నిర్వహించారు. కొరగంజి భాస్కర రావు గారి భార్య కీ శే కొరగంజి భ్రమరాంబ 56వ జయంతి సందర్భంగా విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ ఫ్లై ఓవర్ వద్ద ఆకలితో ఆలమటించుచున్న నిరుపేదలకు, దుర్గమ్మ తల్లిని దర్శించుకుని వెళ్తున్న భక్తులకు 200 మందికి పైగా బిర్యానీ ప్యాకెట్లు వగైరా పంచడం జరిగినది. ఈ సందర్భంగా కొరగంజి భాస్కరరావు గారి స్నేహితులు, అతిథులు అయినటువంటి పోతిన బెసికంటేశ్వరుడు, కొరగంజి ప్రభాకరరావు, భాను లు మాట్లాడుతూ కొరగంజి భాస్కరరావు గారు పలు సందర్భాల్లో సేవాభావంతో పేద విద్యార్థులకు సహాయ సహకారాలు, పేదలకు అన్నదానం వంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బంక అప్పారావు, పోతిన పొన్న కృష్ణ, పుట్నూరి శ్రీనివాసరావు, చెన్నమరాజు, విఎంసి, కొరగంజి శ్రీనివాసరావు, జగదీష్, డాక్టర్ ఆల్తి వెంకటేశ్వరరావు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొని జయప్రదం చేశారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులుగా పోతిన బేస్కంటేశ్వరుడు, అలాగే కొరగంజి ప్రభాకరరావు గారు, అలాగే మంగ అప్పారావు గారు, అలాగే పోతిన పొన్నకృష్ణ గారు, పొట్లూరి శ్రీనివాసరావు గారు, అలాగే మన మేస్త్రి గారు అయినటువంటి రాజు గారు, యావన్ మంది కూడా వచ్చి నాకు నిలబడి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఏ లోకానున్న నా భార్య ఆమె ఆత్మ శాంతించి ఆమె యొక్క దివ్య ఆశీస్సులు నా కుటుంబంపై, నా స్నేహితులు, నా బంధువర్గం అందరిపై ఆమె యొక్క చల్లని చూపు ఉండాలని ఈ సందర్భంగా నేను ప్రార్థించుకుంటున్నాను. జై శ్రీరామ్.
నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మ దేవస్థానం ఆర్గనైజ్ సెక్రటరీ గారి సతీమణి స్వర్గీయ భ్రమరాంబ గారి, కొరగంజి భ్రమరాంబ గారి 56వ జయంతి సందర్భంగా మరి ఆమె జ్ఞాపకార్థం ఈరోజు వారి పేరు మీద ఇక్కడ అన్నదాన కార్యక్రమం పేదలకు అందరూ కూడా ఎంతోమంది అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆమె చనిపోయి కూడా ఆమె మరణించి వాళ్ళకి 6వ సంవత్సరం అయినా సరే అలాగే ఆమె జయంతిని వర్ధంతిని ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ మరి ఇంటిల్లి పాదాల పిల్లలు కానీ అందరూ కూడా ఈ పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ అన్నదానాలు అయ్యే కాకుండా మరి స్కూల్స్లో కూడా పుస్తకాలు పంచడం, తర్వాత పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఒక అది భోజనం ఏర్పాటు చేసి పుస్తకాలు ఇవ్వడం కూడా మరి సుందరయ్య గారి పుచ్చల సుందరయ్య గారి లీలావతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమాలు ఇలాంటివి చేయడం జరుగుతుంది. మరి ఎన్నో కార్యక్రమాలు ఈ పేరు మీద చేస్తూ ఆమె జ్ఞాపకార్థం చేస్తూ ఈ రోజు కూడా మరొకటి వాళ్ళు చేస్తున్నారంటే నిజంగా ఆమె దివంగతలు ఎక్కడున్నా స్వర్గస్థులై వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించాలి. అలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆమె పేరు మీద ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు ఒకటి, అలాగే వర్ధంతిని కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా చేస్తూ ఇంకా మా కార్యక్రమాలు చేసి 10 మందికి సహాయ సహకారాలు, పేదవాళ్ళకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషించదగ్గ. అలాంటి భగవంతుని ఆశీస్సులు కలిగించి వారి వారి కుటుంబ సభ్యులకి, అలా భర్త భాస్కరరావు గారికి, పిల్లలకి, గణేష్ గారికి, కోమలి గారికి, అందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారు ఏదైతే అమ్మవారి పాదాల కింద ఈరోజు ఈ కార్యక్రమం జరిగిందో ఆ తల్లి కనకదుర్గమ్మ ఆశీస్సులతో వారి వారి కుటుంబానికి అంతా సకల శుభాలు, జయాలు, ఆరోగ్య, ఆనందం, ఉత్సాహంలో మంచి ఉజ్వల భవిష్యత్తు కలగాలని మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొని చేసి మా చేతుల మీద కూడా ఈ కార్యక్రమం నడిపించినందుకు ముందుగా కొరగంజి భాస్కరరావు గారికి ధన్యవాదాలు చెప్తూ ఆమెకి కొరగంజి దుర్గమ్మ భ్రమరాంబ గారికి ఘనమైన నివాళులు మరొకసారి తెలియజేస్తున్నా, అర్పిస్తున్నాం. జోహార్ కొరగంజి భ్రమరాంబ గారు, జోహార్ కొరగంజి భ్రమరాంబ గారు, జోహార్ కొరగంజి భ్రమరాంబ గారు.
నగర ప్రముఖులు, ప్రముఖ సంఘ సేవకుడు శ్రీ కొరగంజి భాస్కరరావు గారి సహధర్మచారిణి శ్రీమతి భ్రమరాంబ గారు 56వ దిగవంతులైనారేమే. ఈరోజు 56వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా మన కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కింద రథం సెంటర్లో దాదాపు ఒక 200 మంది పేదలకు, ఆకలితో ఉన్నవారికి వెజిటేబుల్ పలావ్ ప్యాకెట్లు తదితరులన్నీ కూడా వితరణ చేయడం జరిగింది. భ్రమరాంబ గారి ఆత్మకు శాంతి కలగాలని ఆ సందర్భంగా చక్కగా వాళ్ళు భోజనం చేయాలని మంచి సదుద్దేశంతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరి కడుపు నింపడానికి మంచి ప్రయత్నం చేసిన కొరగంజి భాస్కరరావు గారికి నేను ధన్యవాదాలు. అలాగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మరి బీజేపీ నాయకులు శ్రీ బేస్ వెంకటేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు బంకి అప్పారావు గారికి, తమ్ముడు శ్రీనివాస్ గారికి, తమ్ముడు పేరు మన మున్సిపల్ కార్పొరేషన్లో మన మంచి ఆఫీసరు రాజు గారికి, పొట్టూరు శ్రీనివాసరావు గారికి, అలాగే మా మేనమామ పోతున్న కొండకృష్ణ గారికి, ఇంకా సహాయం చేసిన అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ భ్రమరాంబ గారి ఆత్మకి శాంతి కలగాలని, ఆమె చల్లని చూపులు, ఆమె ఆశీర్వాదాలు మా అందరి మీద ఉండాలని నేను కోరుతూ ఆమెకి మంచి సత్యతలు ప్రసాదించాలని మాతా కనకదుర్గమ్మ వారిని ప్రార్థిస్తున్నానండి. నమస్కారం.